యూట్యూబర్గా జ్యోతి మల్హోత్రా ఎంత సెన్సేషన్ అయ్యారో తెలియదు కానీ పాక్ గూఢచారిగా మాత్రం దేశవ్యాప్తంగా జ్యోతి మల్హోత్రా పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అంటే అతిశయోక్తి అవసరం లేదు. ఇప్పుడు తాజాగా ఆమెకు సంబంధించి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఆమె పాకిస్తాన్ టూర్కి వెళ్ళినప్పుడు సాయుధ బలగాలతో ఆమెకు ఫుల్ సెక్యూరిటీ ఇస్తూ ఆమె తిరుగుతున్న ఒక వీడియో వైరల్ అవుతుంది. పాకిస్తాన్ గూఢచర్యం చేస్తూ అరెస్ట్ అయిన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గురించి కీలకమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పాక్ పర్యటన సమయంలో ఆమె రక్షణ కోసం సాయుధ భద్రత కల్పించినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి స్కాట్లాండ్కి చెందిన ఓ యూట్యూబర్ తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గత మార్చిలో స్కాట్లాండ్ యూట్యూబర్ క్యాలమ్ మిల్ లాహోర్లోని అనార్కలి బజార్లో వీడియో ఒక షూట్ చేస్తుంటే జ్యోతి మల్హోత్రా కూడా వీడియో తీస్తూ ఆయనకు ఎదురుపడ్డారట. పాకిస్తాన్ ఆతిథ్యం గురించి మిల్ ఆమె అభిప్రాయాన్ని అక్కడ అడగ్గా చాలా బాగుందని సమాధానం ఇచ్చారు. అనంతరం ఆమె ముందుకు వెళ్తుండగా ఆరుగురు భద్రతా సిబ్బంది AK-47 తుపాకులతో జ్యోతిని అనుసరిస్తున్నట్లుగా గుర్తించిన మిల్ ఆశ్చర్యపోయారట. జ్యోతిని అనుసరిస్తున్న సాయుధుల గురించి ధరించిన జాకెట్లపై నో ఫియర్ అని రాసినట్లు ఉంది అని చెప్పి కూడా వీడియోలో కనిపించింది. అంటే ఆమెకు అన్ని తుపాకులతో భద్రత కల్పించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నిస్తూ ఆ యూట్యూబర్ రూపొందించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కడుతోంది. వీడియోలో ఆమె చుట్టూ మరికొంతమంది పర్యాటకులు కూడా ఉండడంతో సాయుధులు ఆమెకు మాత్రమే భద్రత కల్పించారా లేక ఆమెతో ఉన్న బృందం మొత్తానికి భద్రత కల్పించారా అనే విషయంపై అయితే స్పష్టత రావాల్సి ఉంది. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు హర్యానా కోర్టు సోమవారం 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ అయితే విధించింది. మొత్తానికి మల్హోత్రా, ఈ జ్యోతి మల్హోత్రా ఇంకెంత భారతదేశానికి సంబంధించిన రహస్యాలను గూఢచర్యంలో భాగంగా పాక్ చేరవేసింది అనే దాని మీద ఇంకా కీలక కూపి అయితే లాగుతున్నారు అధికారులు. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతుంది ఆమె.